ఆత్మస్వరూపులైన అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఇది నిత్యం మనం మనసులో ఉంచుకుంటే కొంతకాలానికి అది అలవాటు అవుతుంది. అలవాటు అయిన తర్వాత మనకు అర్థమవుతుంది. ఆత్మస్వరూపం అని పదే పదే ఎందుకు అనుకోవాలి అంటే, మన ధర్మంలో ఉండేది, మనలో ఉన్నది చైతన్య శక్తి ఆత్మ. చైతన్యమే ఆత్మ. ఆ చైతన్యం ఏది అంటే మనలో ఉన్న చైతన్యం ఇంకొక చైతన్యాన్ని చూసినటువంటి ఒక చిన్న రూపం. ఒక పెద్ద వస్త్రం ఉంటుంది. ఆ వస్త్రంలోంచి కొద్దిగా ఒక చిన్న ముక్క తనిగా తీసేస్తే ఆ వస్త్రానికి సంబంధించిన ముక్క అంటామా, ఇది వేరు అది వేరు అంటామా? అనం కదా. అది ఆ వస్త్రంలోంచి వచ్చి ముక్క ఇది అంటే అది పెద్ద వస్త్రం, ఇది చిన్న ముక్క అంతే. మనం కూడా పరమాత్మ, మనం ఇందులో ఉన్న చిన్న జీవాలు. తెలుసుకోవాలని కూడా చాలా సులభం, ఆలోచిస్తే అది అంతుపట్టండి. ఎందుకంటే దేహాభిమానం అనేది అంత సులభంగా మారలేదు మనం మన మనస్సును. ప్రతి ఒక్కరికి దేహం మీద అభిమానం తప్పకుండా ఉంటుంది. శరీరాన్ని విడిచిపెట్టాలని ఎవరికి కూడా అనిపించదు మానవులకి. కానీ యోగులకు అది కాదు. పరిపూర్ణమైన యోగులు వారు శరీరం గురించి పట్టించుకోరు, దేని గురించి పట్టించుకోరు, భౌతిక ప్రపంచం గురించే పట్టించుకోరు. భౌతిక ప్రపంచంలో నిన్ను అవమానిస్తున్నారా, నిన్ను హీనంగా చూస్తున్నారా, లేదా నిన్ను గొప్పగా చూస్తున్నారా, అవేమీ అవసరం లేదు. గౌరవాన్ని అగౌరవాన్ని రెండింటిని సమానంగా తీసుకునే వాళ్ళు యోగులు. రెండింటికి ఆనందించేవాళ్ళు. అవమానిస్తావా నవ్వుతూనే ఉంటారు, తిడతావా నవ్వుతూనే ఉంటారు. ఎందుకు వాళ్ళ దగ్గరికి రావయ్యండి, చెవులేక రావు, కళ్ళలేక రావు, చూపులేక రావు. ఏదో అమాయకుడు మాట్లాడుతూ అనుకుంటారు. ఇది యోగుల యొక్క పరిస్థితి. ఈరోజు శిష్యులందరితో మాట్లాడుతూ అక్కడ ఉన్న పౌరులందరికీ కూడా సత్యనిష్ఠుడు ఒక విన్నపం చేసుకున్నాడు. ఆత్మస్వరూపులని మనం అనుకున్నాము, అనుకున్నంత సులభం కాదు మనం ఆత్మ గ్రహించడానికి. కనుక మీరందరూ కూడా దయచేసి నేను చేతులు పెట్టి నమస్కరించి ప్రార్థించేది ఏమంటే, మనం దారిలో వెళ్తుంటాం, అంతో ఇంతో ఉన్నవాళ్ళు అనేక మంది లేని వాళ్ళు కనబడతారు, భిక్షగాళ్ళు కనబడతారు, కుంటి వాళ్ళు కనబడతారు, గుడ్డి వాళ్ళు కనబడతారు.
మీ చేతనంత సహాయం చేయండి. 10 రూపాయలు, 5 రూపాయలు ఎంతో మన చేతిలో ఉంది, ఇవ్వండి. ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? భగవంతుడు మనకి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? మనమే అనుభవించి మనమే మింగేసి మనం అని స్వార్థంతో దాన్ని లోభగుణం అంటారు. ఈ లోభగుణం కూడా మనకు ఒక శత్రువే. 6 మంది శత్రువులలో లోభగుణం కూడా ఒకటి. ఎవరి స్థాయిలో వారికి. చిన్నపిల్లలు చాలా తెలివిగా ఉంటారు. వాళ్ళు ఎవరైనా అడుగుతూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ఒక నాణ్యమో ఏదో తీసి చేతులు వేస్తారు. ఆ జ్ఞానం వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం. సంస్కారం నేర్పాలి మనం పిల్లలకి. చదువు కన్నా, విద్య కన్నా, ధనం కన్నా, అన్నిటికన్నా వాళ్ళకి ఇవ్వవలసిన సంస్కారం ఇస్తే వాళ్ళు తల్లిదండ్రులకు గొప్ప పేరు తెస్తారు. అటువంటి సంస్కారం ఇవ్వలేకపోతే పిల్లలు పాడైపోతారు. సంస్కారం ఏం చేస్తుందంటే అహాన్ని తుంచేస్తుంది. ఈ అరిషడ్ వర్గాలను దగ్గరికి రానికుండా అక్కడికక్కడే దాన్ని అణిచిపారేస్తుంది. అది సంస్కారం ఉండేటువంటి గొప్ప గుణం. సంస్కరించబడతారు వాళ్ళు. సంస్కరించడం అంటే లోపల ఉన్న చెడుని పారదోలి మంచిని ముందుకు తీసుకురావాలి. దీనిని మనం పెట్టే ఒక ముద్ద మన వెంట వస్తుంది పుణ్యంగా మారి. మనం ఇచ్చే ఒక రూపాయి మనకు సకల పాపాలను తొలగించే పుణ్యం అవుతుంది. రూపాయలు ముఖ్యం కాదు, పాపాలు పోవడం ముఖ్యం. అంటే వినియోగం అనేది ఎప్పుడవుతుందంటే భగవంతుడు ఉండిలో డబ్బులు వేసినప్పుడు, భగవంతుడి దగ్గర కానుకలుగా ఇచ్చినప్పుడు, పేదవాళ్లకు, ముఖ్యంగా పేదవాళ్ళు, దైవం మానుష రూపేణ, దైవం మానుష రూపేణ, భగవంతుడు మనిషి రూపంలోనే వస్తాడు, మనిషి రూపంలోనే ఉంటాడు. కాబట్టి కనిపించే ప్రతి మానవుడు కూడా దైవం సమానమే. ప్రతి జీవి కూడా మానవుని సృష్టి, భగవంతుడి సృష్టి. అయితే మానవులతోటి మానవులు ఆదుకోకపోతే ఇంకెవరు ఆదుకుంటారు? భగవంతుడు చెప్పింది అదే, మానవ సేవ మాధవ సేవ. దీనికి ఆత్మస్వరూపాలు మనం తెలుసుకున్నప్పుడు పరమాత్మ మనకు ఏమిటో అర్థమవుతుంది. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.